దేవుని వాక్యమును ప్రేమించు, దేవుని వాక్యమును నేర్చుకో, దేవుని వాక్యానుసారముగా జీవించు. క్రమబద్ధమైన బైబిల్ సిద్ధాంతాల అధ్యయనం చేయడంలో ఓపిక కావాలి. ఒక్క దినములోనే పూర్తి అవగాహనలోనికి రాలేము. సరియైన సిద్ధాంతం సరియైన విశ్వాస జీవితానికి మార్గదర్శకత్వం మరియు ప్రేరేపణ అందిస్తుంది. అందుచేత విన్నది కాదు, ఉన్నది చూచి సరియైన జీవితాన్ని జీవిద్దాం. ప్రభువుని మహిమపరుద్దాం.
ఒక దుష్ట దేవదూత మానవులతో మొదటిసారిగా ఎలాగూ సంభాషించాడు? దుష్ట దేవదూతలందరి చివరి గమ్యం ఏమిటి? అన్ని మంచి దేవదూతల చివరి గమ్యం ఏమిటి?
ప్రభు యేసుక్రీస్తు నామమున మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొక ఎపిసోడ్తో మిమ్మల్ని కలవడానికి ప్రభు కృప చూపించాడు. ఇంతవరకు మనం 12 ప్రశ్నలకు సమాధానాలు వెతికాం. దూతల శాస్త్రంలో 12 విషయాలు గమనించాం. ఈ రోజున మనం 13, 14, 15 ప్రశ్నలను మనం చూడబోతూ ఉన్నాం. మొదటి ప్రశ్న 13వ ప్రశ్న, ఒక దుష్ట దూత మానవులతో మొదటిసారిగా ఎలాగో సంభాషించాడు అనేది, ఏ విధంగా సంభాషించాడు అనే దాని గురించి మనం ఆలోచించాలి. ఒక దుష్ట దూత, పడిపోయిన దూత మానవులతో మొదటిసారిగా ఎలాగ సంభాషించాడు అనే విషయాన్ని గురించి మనం ఈరోజు చూడబోతూ ఉన్నాం. ఈ పడిపోయిన దూత అనే మొదటిసారిగా సంభాషించడం అనేది ఆదికాండంలో 3వ అధ్యాయం మొదటి 6 వచనాల్లో మనం గమనించగలం. ఈ 6 వచనాలలో అవ్వతో మాట్లాడినట్లుగా మీరు గమనించగలరు. చదువుతూ ఉన్నాను చూడండి. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతులలో సర్పము యుక్తగలదై ఉండెను.
ఉండెను. అది ఆ స్త్రీతో ఇది నిజమా అని మొట్టమొదట సంభాషించింది. అవ్వతోనే సంభాషించినట్లుగా చూస్తూ ఉన్నాం. మానవులతో మొదటిసారిగా కనబడి సంభాషించిన విధానం అది. ఇది నిజమా అని అనగానే అప్పుడు అవ్వ స్పందించింది. ఈ యొక్క ఏమని ఆ యొక్క స్పందించింది? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పానా అని అడిగాను. అందుకు స్త్రీ అని చెప్తూ ఉన్నాడు. ఆ స్త్రీ స్పందించిన అంటే వారి ఇద్దరి మధ్యలో జరిగిన సంభాషణ గురించి మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ అధ్యయనం చేస్తున్నప్పుడు మనం రాబో దినాల్లో ఈ దూతల శాస్త్రంలో మరికొన్ని ఎపిసోడ్లో మనం చూస్తూ ఉన్నప్పుడు దీని యొక్క వివరణ అంతా కూడా మనం గమనిస్తాం. కానీ ఇక్కడ చెప్పిన విషయం ఏంటి అనంటే, మొదటిసారిగా ఈ యొక్క పడిపోయిన దూత ఎలాగ ప్రస్తావించాడు అనేదే మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యంలో ఆదికాండంలోనికి వెళదాం. ఆ మాటలు నేను చదువుతూ ఉన్నాను. 3వ అధ్యాయం 9వ వచనంలో దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నువ్వెక్కడున్నావనెను అని, ఎక్కడున్నావు అని అడిగాడు. అడిగినప్పుడు అప్పుడు చెప్పాడు. ఏమని చెప్పాడో చదువుతూ ఉన్నాను దేవుని యొక్క వాక్యంలో 11వ వచనంలో. అందుకు ఆయన, నీవు దిగంబరిగా ఉన్నావని నీకు తెలిపినవాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలమును తింటివా అని అడిగాను. ఆ మాటకు స్పందిస్తూ ఉన్నాడు. అప్పుడు చెప్పాడు, అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటిన నేను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడగగా, స్త్రీ సర్పం నన్ను మోసపుచ్చిందని అని ఏమంటున్నాడు? మోసపుచ్చినందున తింటిని. ఎవరు మోసగించారు? అప్పుడు ఆ సర్పము అంటే ఇక్కడ జరుగుతున్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. పడిపోయిన ఆ దూతకు ఒక రూపం కావాలి. ఆ రూపంలో ఏ రూపంలో వచ్చాడో వాడు సర్ప రూపంలో వచ్చినట్లుగా చూస్తున్నాం. అంటే దూత సాతాను వాడు పడిపోయిన వాడు సర్ప రూపంలో కనిపించి అవ్వను మోసగించినట్లుగా చూస్తున్నాం. అయితే ఈ యొక్క పాపం యొక్క సమస్య ఇక్కడే ప్రారంభమైంది. మీరు అనొచ్చును, ఏమనొచ్చును అనంటే, ఇక్కడ మీరు చెప్తున్నారు కానీ ఇక్కడ సర్పమండి, ఇక్కడ దూత ఎలాగవుతాడు అని, పడిపోయిన దూత ఎలాగవుతాడని మీరు మరొక ప్రశ్న మీ మనసులోకి కలగచ్చు. అందుకే దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. యెహెజ్కేలు గ్రంథంలోనికి వెళ్దాం. 28వ అధ్యాయానికి ఒకసారి బైబిల్ తీసి మీరు చూడొచ్చును. యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయంలో ఈ మాటలు నేను చదువుతున్నాను. 12వ వచనంలో చదువుతున్నాను చూడండి. నరపుత్రుడా అని చెప్పి, నరపుత్రుడా, తూరు రాజును గూర్చి అంగలార్పు వచనమెత్తి ఇలాగు ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చిందేమనగా, పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యము గల కట్టడమునకు మాదిరివి. దేవుని తోటయగు ఏదేనులో ఏమన్నాడు? నీవు ఉంటివి అని అన్నాడు. ఎక్కడున్నాడు? ఏదేను తోటలో నీవు ఉంటివి. మొట్టమొదట అక్కడ చెప్పాడు. ఆ పడిపోయిన ఆ విషయాన్ని గురించి చెప్తున్న సాతాను యొక్క దీన్ని పూర్తిగా వివరాలు మరింత చూడడానికి సాతాను యొక్క శాస్త్రంలో మనం చూస్తాం, మరింత చూస్తాం, సాతాను శాస్త్రంలో చూస్తాం. కనుక ఇక్కడ మెటఫర్గా ఒక పిక్చర్ ఇవ్వడం జరిగింది. సాతాను అకస్మాత్తుగా ఎక్కడ తిరగబడి కింద పడిపోయాడో ఆ పడిపోయిన వ్యక్తి ఎక్కడికి వచ్చాడు? ఒక రాజుగా మెటఫరికల్ పిక్చర్గా ఇక్కడ ఇవ్వబడింది. తూరు రాజు ఏదేను తోటలో అని అన్నాడు. ఆ సాతాను ఏదేను తోటలో ఉన్నట్లుగా చూస్తున్నాం. సాతాను ఈ గొప్ప పాపం జరగడానికి కారణమయ్యాడు. అందుకే మొదటిసారిగా కనబడింది ఎక్కడా అనంటే, సంభాషించింది ఎక్కడంటే ఏదేను తోటలో. అది 3వ అధ్యాయంలో కనబడుతుంది మనకు. పడిపోయిన దూతల యొక్క కార్యకలాపాలు చూస్తున్నాం, సంభాషణ చూడగలం. ఆదాము అవ్వలను కలుసుకొని వారిని పాపము చేయించడానికి కారకుడయ్యాడు. కనుక ఇది ఈ యొక్క 13వ ప్రశ్నకు సమాధానం. ఒక దుష్టదూత మానవులతో మొదటిసారిగా ఎలాగూ సంభాషించాడు అనేది ఆదికాండం 3వ అధ్యాయమే మొదటి 6 వచనాలు దానికి సమాధానం. ఇక 14వ ప్రశ్నకు వెళ్దాం. దుష్టదూతలు అందరి, అంటే దుష్టదూతల యొక్క అందరి యొక్క చివరి గమ్యం ఏమిటి అనేది, వారు ఎక్కడికి వెళ్తారు?
అనే దాని గురించి దుష్ట దూతల యొక్క చివరి గమ్యం ఎక్కడ అంటే బైబిలే మనకి ఆధారం. మనం ఏదేదో మనం ఊహించవద్దు దయచేసి. మనం బైబిల్లో అన్ని వివరాలు ఇచ్చాడు. ప్రతి ప్రతి అంశానికి వివరణ ఉంది. మనం వాటిని జాగ్రత్తగా పరిశోధించాల్సిన అవసరత ఉంది. దుష్ట దూతల యొక్క చివరి గమ్యం ఎక్కడా అనంటే వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనానికి వెళ్దాం. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని అని చెప్పాడు. ఎక్కడ ఇదంతా కూడా మహిమగల సింహాసనము దగ్గర ఈ సంభాషణ అంతా కూడా రాశాడు. మీరు మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 31వ వచనంలో మహిమగల సింహాసనము, ఆ సింహాసనము దగ్గర ఎవరు యొక్క గొర్రెలను మేకలను వేరు చేయడం, ఆ యొక్క దేవుని బిడ్డల కొరకు సహాయం చేసిన వారిని వీరందరినీ ఉద్దేశించి చెప్తున్న సందర్భంలో ఇప్పుడు ఇక్కడ అపవాదిని గురించి కూడా చెప్పాడు. అపవాదికి ఏం చెప్పాడో చదువుతూ ఉన్నాను చూడండి. 41, అప్పుడు ఆయన ఎడం వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వార్లారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి అని అన్నాడు. అంటే దీన్ని బట్టి వారు పడిపోయిన దూతల యొక్క గమ్యం ఏంటి అనంటే ఖచ్చితంగా చెప్పాడు. ఇది నా మాటలు కాదు, ఎవరో రచయిత మాటలు కాదు, ఇది యేసు ప్రభు వారు స్వయంగా చెప్పిన మాటలవి. కనుక యేసు ప్రభు వారి మాటల ప్రకారంగా దూతలు వారికి ఏం చేశాడు అనంటే అపవాదికి సిద్ధపరిచిన నిత్య అగ్ని అని చెప్పాడు అక్కడ. కనుక నిత్య అగ్నిలోనికి వెళ్తారు. ఇందులో దెయ్యాలు, అపవిత్రాత్మలు, సాతానుడు ఇవన్నీ కూడా నిత్యాగ్నిలోనికి వెళ్తారు అనే విషయాన్ని యేసు ప్రభు వారే చాలా స్వయంగా చెప్పారు. గనక దూతల యొక్క, దుష్ట దూతల యొక్క చివరి గమ్యం నిత్యాగ్ని. ఇది బైబిల్లో ఇవ్వబడిన సమాధానం. ఇక 15వ ప్రశ్నలోనికి వెళ్దాం. అన్ని మంచి దూతల యొక్క చివరి గమ్యం ఏమిటి అనేది. అన్ని మంచి దూతలు, ఆ దూతలు ఇప్పుడు పడిపోయిన దూతలను గురించి మనం ఇంతవరకు గమనించాం. ఇప్పుడు పడిపోని దూతలు ఉన్నారు. వాళ్ళ యొక్క గమ్యం ఏంటి? వారు ఎక్కడికి వెళ్తారు? ఈ ప్రశ్నకు సమాధానం ఎక్కడ దొరుకుతుంది మనకి? బైబిలే మనకు సమాధానం చెప్తుంది. ప్రతి ప్రశ్నకు సమాధానం బైబిల్లో మనకు దొరుకుతుంది. మీరు ప్రకటన గ్రంథానికి వెళ్ళండి. 5వ అధ్యాయంలో 11వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను చూడండి.
మరియు నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. ఎక్కడున్నారు వారంతా కూడా? ఆ యొక్క పడిపోని దూతలు, మంచి దూతలు, పరిశుద్ధమైన దూతలు, ఈ దూతలన్నీ కూడా ఎక్కడున్నాయి అనంటే పరలోక సింహాసనము దగ్గర ఉన్నట్లుగా చూస్తున్నాం. బైబిల్ చాలా స్పష్టంగా కనబడుతుంది. దేవుని సింహాసనం అనేది నిత్యము ఉండే సింహాసనం అది. కనుక అక్కడ వాళ్ళు అక్కడ ఉన్నట్లుగా చూస్తున్నాం. ఈ యొక్క సింహాసనం దగ్గర ఉన్న దూతలు అక్కడ మాటలు చెప్పాడు. నేను చదువుతున్నాను, మరొకసారి మనం గమనిస్తున్నాం. అనేక దూతల స్వరము వినబడెను, వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. ఆ కోట్ల కొలదిగా ఉన్న దూతలు అక్కడ కనబడుతున్నారు. అంటే వారు అమోఘంగా దేవుని సన్నిధిలో కనబడుతున్నట్లుగా చూస్తున్నాం. దూతలన్నీ కూడా దేవుని చేత వాడబడినట్లుగా చూస్తున్నాం. ఇది కూడా మనం అధ్యయనంలో తర్వాత స్టడీలో ఈ వాటినన్నిటినీ కూడా మనం గమనిస్తాం. వివరంగా కాదు, నేను ఒక ప్రశ్నకు సమాధానం చెప్పడానికి అవునా కాదా, ఎక్కడుంది అనే వివరణ ఇవ్వడం వరకే ఇది చేస్తూ ఉన్నాను. వివరణ అంతా కూడా రాబో ఎపిసోడ్స్లో మనం వీటన్నిటినీ కూడా మనం గమనిస్తాం. కనుక ఈ యొక్క క్లాస్లో మనం 3 ప్రశ్నలకు సమాధానం చూసాం. 13, 14, 15 ప్రశ్నలకు సమాధానం చూసాం. తర్వాత వచ్చే వారం వచ్చే ఎపిసోడ్లో 16వ ప్రశ్నకు సమాధానం మనం చూద్దాం. దేవుడు మీరు శ్రద్ధగా దూతల శాస్త్రాన్ని వింటూ నేర్చుకుంటున్నందుకు మిమ్మల్ని అభినందిస్తూ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
దేవదూతల రెండు ప్రధాన వర్గీకరణలు ఏమిటి?
Subscribe now and press the bell icon. Never miss an update.